Nandyal విజయ డైరీలో పనిచేస్తున్న కార్మికులకు నేనెప్పుడు మీకు అండగా ఉంటానని కార్మికులకు హామీ ఇచ్చారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా విజయ డైరీలో పనిచేస్తున్న కార్మికులు ఏర్పాటు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఘన స్వాగతం పలుకుతూ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ విజయ డైరీలో పనిచేస్తున్న కార్మికులకు నేనెప్పుడు అండదండంగా ఉంటానని, భూమా అంటే ఒక నమ్మకమని, మమ్మల్ని నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని, ఏ అవసరం వచ్చినా నిశ్చింతగా నా దగ్గరకు వచ్చి మీ సమస్యను తెలిపితే వాటిని పరిష్కరించే మార్గం కోసం కృషి చేస్తానని కార్మికులకు హామీ ఇచ్చారు. కార్మికుల కళ్ళలో ఆనందం తెలపండి.
బయట మీకు ఏదైనా ఆర్థిక ప్రాబ్లమ్స్ కానీ ఇంకొక సమస్య కానీ బయట ఏమైనా ఉన్నా కూడా మాకు చెప్పండి. ప్రభుత్వం తరపు నుంచి మేము ఆదుకోవాల్సి మిమ్మల్ని ఆదుకుంటాం. ముఖ్యంగా ఈ డైరీ కొన్ని లక్షల వేల మందికి అన్నం పెట్టిన సంస్థ ఇది. మా కుటుంబము దాదాపుగా 30-35 సంవత్సరాల నుంచి ఈ డైరీని కాపాడుకుంటూ వచ్చింది.
మేడం మామూలుగా మాకు వర్కర్స్ కానీ ఎవరికైతే కడుపు కొట్టలేం మేడం. మామూలుగా ఈ గత ఈ ప్రభుత్వం నుండి మాకు చాలా నష్టం జరిగింది. ఈ పిఆర్సీ లేవు, డిఏ లేవు, అవి నైట్ అలవెన్స్ తీసేసినాడు. లాస్ట్ స్టిచ్చింగ్ బట్టలు కుట్టుకునే బిల్లు కూడా గేయలేమైనా బూట్లు వేయలే మాకు. ఆడ కోల్డ్ స్టోర్ లేకపోతే వాళ్ళకు మళ్ళీ లేడీస్కి వచ్చేసి మేడం మామూలుగా వాళ్ళకు పాస్ పోయినకి లేదు. ఇక్కడ కసు కొట్టి బండలు పెట్టారు. 20 మంది రారు మేడం.
వాష్రూమ్స్ లేవా?
వాష్రూమ్స్ లేవు మేడం. ఆడ ఒకటి ఆడ మార్కెటింగ్ లో వాళ్ళనైతే రానియడం లేదు మేడం. అక్కడ మార్కెటింగ్ వాళ్ళు రానియడం లేదు.
మీరు అందుకే అందరూ ఒక గట్టిగా ఒక గట్టిగా అడగడానికి ఉంటుంది. మీకు సపోర్ట్గా మేము ఉంటాము, ప్రభుత్వం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కొన్ని లక్షల వేల కోట్ల రైతులకి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు. మీకు ఏ టైంలో ఏ సమస్య ఉన్నా మాకు చెప్పండి, అధికారులతో మాట్లాడతాము. అవసరమైతే మేమే వచ్చి కూర్చొని ఆ సమస్య లేకుండా మీకు తీరుస్తాం, సరేనా? మీరు బాగా పనిచేయండి, మీ కుటుంబాలను బాగా చూసుకోండి. మీ కుటుంబాలకి మీకు ఏం కావాలో మాకు చెప్పండి, మేము చూసుకుంటాం, సరేనా? మీరందరూ కూడా మా మనుషులు. ఏమి నేను పుట్టక ముందు నుంచి నడుస్తుంది. సో మాకు మధ్యలో ఏమైనా ఉండదు, మధ్యలో మీరు బలి కాకూడదు. రెండోది మీరు బాగుపడేలాగా మేమందరం చేస్తాం, సరేనా? ఇది రాజకీయాలు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మీరు కష్టపడి పనిచేసేవాళ్ళు. మీకు రాజకీయము మేము అంటించము, సరేనా? మీరు భూమా అంటే మీ ఇంట్లో మనుషులు, సరేనా? మీ ఇంట్లో ఒక ఆడపిల్లని అనుకోండి, ఏ కష్టం వచ్చినా నాకు చెప్పుకోండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం చేపిస్తాము. మీరు గట్టిగా నిలబడండి, మీ కావాల్సిన దానికి పోరాడండి. ఒక రోజు ఇది చేస్తే 2 రోజులు ఇస్తే మూడో రోజు మీ కాళ్ళకాడికి వచ్చి మీకు పనులు చేయాల్సిన వాళ్ళే, వాళ్ళైనా మేమైనా ఎవరైనా. అర్థమైంది కదా? సంస్థ బాగుండాలంటే మీరందరూ బాగుండాలా. మీకు ఏ కష్టం వచ్చినా మమ్మల్ని తలుచుకోండి, సరేనా?
కాంట్రాక్ట్లు కూడా.